Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనము. దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? ఆమేన్.
క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన ప్రజలకు చేస్తాననుకునే వాటిని, చేసే వాటిని గురించిన మన మాటలన్నీ నమ్మకము, స్తుతి, గొప్ప నిశ్చయతతో కూడినవై ఉండాలి. వాటిలో ఏ ఒక్కటైనా నిజమా కాదా అన్న సందేహము మన మాటలేవి బయట పెట్టకూడదు. దేవుడు ఆయనను నమ్ముతున్న మన పక్షాన ఉన్నాడు, మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు. లోపల కానీ బయట కానీ ఉండే ఏ శత్రువైనా మన కోసం దేవునికున్న ఉద్దేశాలను ఓడించలేడు. హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఆరో వచనం ప్రకారంగా, కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమీ చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నాము. అవును, మనకు సహాయం చేసేవాడు దేవుడు. ఆయన మన పక్షమున ఉండగా మనము నరమాత్రులకు దేనికి భయపడదుము? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.